ఒక్క నిమిషం.
గ్యాంబ్లింగ్లో పోగొట్టుకోవడం కాబట్టి ప్రివెన్షన్ చేసుకోవడం మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇట్లాంటి దొంగల్ని సార్ కేసు కేసు పెట్టి అరెస్ట్ చేయడం ఒకటి, కానీ వీళ్ళు సీసీటీవీ కెమెరాలు అనేటివి కానీ మనం ఏర్పాటు చేసుకుంటాం. మీడియా మిత్రులందరికీ first advanced happy new year అందరికీ. అండ్ ఈ కొత్త సంవత్సరం ఆరంభ ముగి ఈ ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ముగించే ముందు మా నూజివీడు సర్కిల్ పోలీస్ వాళ్ళు, తర్వాత మన నూజివీడు సబ్ డివిజన్ ఆఫీసర్స్ కూడా చాలా చక్కగా ఒక మంచి క్రిమినల్ గ్యాంగ్ని పట్టుకొని ఆల్మోస్ట్ ఒక టూ కిలోస్ బంగారము, ఒక పదమూడు కిలోలు సిల్వర్ కూడా వాళ్ళ దగ్గర నుంచి అంతకుముందు వీళ్ళు చోరీ చేసిన మొత్తాన్ని కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర చూస్తే మనము ఆల్మోస్ట్ నలభై మూడు అఫెన్సెస్ దీంట్లో డిటెక్ట్ అయ్యాయి. ఇంకా వీళ్ళ ఫర్దర్ ఇంట్రాగేషన్ చేయాలా వీళ్ళని. వీళ్ళు ఇంతకుముందు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ అఫెన్సెస్ చేస్తున్నారు. చాలా వరకు వీళ్ళలో కొన్ని పాత కేసులు కూడా డిటెక్ట్ అయ్యాయి. ఇంకా ఫర్దర్ కూడా డిటెక్ట్ చేయాల్సినవి ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఫర్దర్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఇంకెక్కడెక్కడ ఏమేమి అఫెన్సెస్ చేశారో చూస్తాము. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి మనకి తెలిసిన ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారము నూజివీడు సర్కిల్లో వీళ్ళు ఒక పదకొండు అఫెన్సెస్, మన పెదవేగి సర్కిల్లో ఒక పదకొండు, ఏలూరులో ఏలూరు సబ్ డివిజన్లో ఒక ఐదు, పోలవరంలో కూడా ఒక కేసు, మొత్తం ఏలూరు జిల్లాలో వీళ్ళు ఒక ఇరవై ఎనిమిది కేసులు ఇప్పటివరకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. కృష్ణా జిల్లాలో కూడా ఒక పన్నెండు అఫెన్సెస్ చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో ఒక మూడు అఫెన్సెస్ చేశారు. ఈ మొత్తం వీళ్ళ దగ్గర నుంచి మనము పట్టుకున్న ఈ దీని property cost approximately one crore fifty lakhs వరకు ఉండొచ్చు. ఈ ముద్దాయిల యొక్క వివరాలు చూస్తే మనం తేళ్ళ యేసు, ఇతను మన ఇందిరమ్మ కాలనీ ఏలూరులో ఉంటాడు. తర్వాత గండిపూడి రాజ్కుమార్ అలియాస్ నాని, ఇతనిది కూడా ఏలూరు. సాయిల రాంబాబు, ఇతను వేంపాడు గ్రామం. అండ్ వీళ్ళకి సంబంధించి ముందు కూడా కొన్ని క్లూస్ కోసం మనము సంబంధిత వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దాసరి బాలరాజు, వంగాయగూడెం, ఏలూరు. వేముల యేసు తండ్రి, ఇతను కూడా అరెస్ట్ అయ్యారు. వేముల యేసు తండ్రి జరుగులు, ఇతను కూడా ఏలూరు. వీళ్ళందరూ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ రకరకాల గ్యాంబ్లింగ్, ముఖ్యంగా పొలిటికల్ బెట్టింగ్స్ ఈ ఎలక్షన్లో వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారు అని తిరిగి ఆ రకంగా ఈ డబ్బు కొట్టేయడము, కొట్టిన డబ్బు ఇట్లాంటి గ్యాంబ్లింగ్ యాక్టివిటీస్లో పెట్టడం లాంటివి జరిగాయి. దాని మీద కూడా విచారణ చేస్తున్నాము. నెక్స్ట్ ఎవరు ఎక్కడ బెట్టింగ్ పెట్టారు, ఏం చేశారు, దాని గురించి కూడా రికవర్ చేస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా మనము మన నూజివీడు డిఎస్పి గారిని, తర్వాత మన ఏ దీంట్లో ఏలూరుకి సంబంధించిన క్రిమినల్స్ కాబట్టి ఈక్వల్ ఇంట్రెస్ట్ మన ఏలూరు ఎస్డిపిఓ గారు కూడా తీసుకున్నారు. మన ముఖ్యంగా మన నూజివీడు సర్కిల్ సిబ్బంది ప్రమా ప్రధాన భూమిక పోషించి మన నూజివీడు సర్కిల్ సిఐ గారు, వాళ్ళ ఎస్ఐస్ ముసునూరు, తర్వాత మన ఆగిరిపల్లి, చాట్రాయి ఎస్ఐ, చాట్రాయి ఎస్ఐ ఇంతకుముందు కూడా తెలుసు మీకు. ఒక యాభై కేసులు కూడా ఇంతకుముందు ఇట్లాగే మనం ఒక సెవెన్ ఎయిటీ గ్రామ్స్ గోల్డ్ ఎంతో రికవర్ చేసామనుకుంటా. అది మనది ఇప్పటివరకు బిగ్గెస్ట్ రికవరీ ఉండేది. మళ్ళీ నూజివీడు సర్కిల్ పీపుల్ మళ్ళీ ఇంకొక రికార్డ్ బ్రేక్ చేసి ఇంకొక పోయినసారి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో తీసుకు రికవర్ చేశారు. ఈసారి టూ కిలోస్ బంగారు రికవర్ చేశారు. లాస్ట్ టైం కూడా మన యాన్యువల్ మన మీట్ క్వార్టర్లీ మీట్లో Nuzvid circle got the best circle award. I think వాళ్ళు మళ్ళీ దాన్ని నిలబెట్టుకున్నారు. ఆ మొత్తం నూజివీడు రూరల్ ఎస్ఐ అయితేనేమి, ముసునూరు ఎస్ఐ అయితేమి, Agiripalli and most important Chatrai S I అందరూ చాలా టెక్ చక్కని టెక్నికల్ వర్క్. జస్ట్ దొంగ దొరకడం కాదు, ఏ క్లూలు లేని ఎప్పుడో అయిన కేసెస్ని వాళ్ళు రకరకాల సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి రకరకాల ప్యాటర్న్ అనాలిసిస్ చేసి ఏ క్లూ లేని దగ్గర నుంచి ఒక క్లూ తీసుకొచ్చి వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేయడం కాకుండా వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ కూడా రికవరీ చేసి అట్లీస్ట్ ఇది ప్రాపర్టీ అంతా సంక్రాంతి టైంకి ఆ కుటుంబాలందరికీ అందజేయాలని ఒక గోల్ కూడా పెట్టుకున్నాము. So I appreciate all my team. So I'm very proud of my team.
Thank you sir.
So వీళ్ళందరిలో ముఖ్యంగా వీడు తేళ్ళ యేసు అనేవాడు, మే ఇంతకు ముందు కూడా వీడి మీద కేసులు ఉన్నాయి. రెండు రెండు వేల పది నుంచి ఒక కొన్ని చాలా దొంగతనాలు చేశాడు. దొంగతనాలు చేశాక కన్విక్షన్ అయింది, జైలు నుంచి బయటకు వచ్చాడు. ఒక నాలుగు సంవత్సరాలు అట్లా కామ్గా ఉన్నాడు. రెండు వేల పదహారు తర్వాత బయటకు వచ్చి మళ్ళీ మారినట్లు ఆటో తోటి అట్లా ఇట్లా ట్రై చేశారు. మళ్ళీ గ్యాంబ్లింగ్, పొలిటికల్ బెట్టింగ్స్ వీటన్నిటికీ లోన్ అయిపోయి వీడంటూ మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసి వీళ్ళందరినీ మళ్ళీ ఒక గ్యాంగ్గా తయారు చేసుకొని తాళాలు లేని తాళాలు వేసిన ఇల్లు చూడడము, దాన్ని రెక్కీ చేయడము, తర్వాత ప్లాన్డ్గా దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలి, ఎక్కడ అమ్మాలి, తర్వాత అట్లా రకరకాల యాక్టివిటీస్ తోటి వాళ్ళు ఉన్నారు. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి ఫర్దర్ క్లూస్ వస్తాయి, ఇంకా ఏమైనా దొంగతనాలు చేశారా అని will further find out. ముద్దాలు తీసుకురాలి రాలేదా ముద్దాలు?